ప్రస్తుతం సినిమా ప్రేక్షకులతో చూసి మీరు బయటకు వచ్చారు, ఎలా అనిపిస్తుంది, ఎలా ఉంది ఇక్కడ?
నేను పుట్టిన ఈ ఊరు, నా ఓరుగల్లు గడ్డ మీద నా సినిమా నేను చూసుకుంటున్నానంటే దీనికి మించిన విజయం లేదు. సినిమా అందరు హిట్ హిట్ అంటున్నారు, ఇది సినిమా హిట్ కాదు, ప్రజల అభిమానం ప్రేమతో జరిగినటువంటి ఒక గొప్ప అదృష్టం, పెద్ద మ్యాజిక్ ఇది.
అంటే ఇప్పుడు సినిమా పబ్లిక్ వేరు, పార్టీలు వేరు, అభిమానం వేరు. కానీ ఈ సినిమా అన్నీ మర్చిపోయి మీతో పాటు కూర్చొని చూస్తున్నప్పుడు పక్కన వాళ్ళ ఫేసెస్ అబ్జర్వ్ చేశారా మీరు?
నేనే ఎమోషన్ అవుతున్నా ఇన్నిసార్లు సినిమా, ఇప్పటికో వంద సార్లు నా సినిమా చూసుకొని ఉంటా. ఇంతమంది ఈరోజు రాజకీయ పార్టీలకు అతీతంగా, లేకపోతే ప్రాంతీయ పార్టీలకు అతీతంగా, కుల మత ప్రాతిపదికలకు అన్ని దూరం పెట్టి ఈరోజు వరంగల్ జిల్లాలో నేను పుట్టి పెరిగి నాకు పేరు ప్రఖ్యాతులు తెచ్చిన ఈ వరంగల్ గడ్డ మీద ఒక మిమిక్రీ ఆర్టిస్ట్గా నేను ఇంతకన్నా విజయం ఇంకేది ఉండదు, ఇంతకన్నా ఆనందం ఏది ఉండదు.
అంటే మీరు జబర్దస్త్ కానివ్వండి, మీకంటే ఒక సపరేట్ ఒక బ్రాండ్ ఉంది రాకేష్ అంటే. కానీ మీరు అసలు ఈ సినిమా తీయాలని ఎందుకు అనిపించింది అంటే మీరు నిజంగానే కేసీఆర్కి అభిమాని అని మీరు చెప్తున్నారు, కానీ ఈ పార్టీలకు అతీతంగా ఈ సినిమా చూడొచ్చు అని చెప్తున్నారు. కానీ మీ మీద సోషల్ మీడియాలో కానీ బయట కానీ ట్రోలింగ్స్ జరుగుతున్నాయి, కేసీఆరే దగ్గరుండి మీతో సినిమా తీయించారని చెప్తున్నారు. అలాంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
ఆల్రెడీ ఆయన సమాధానం చెప్పారు నాయక్ గారు. నేనేం చెప్పను, ఒకటే చెప్తాను, ఒకవేళ అన్ని డబ్బులు ఇచ్చి నాకు కేసీఆర్ గారు సినిమా తీసుంటే నేను ఇంత కష్టపడాల్సిన అవసరం లేదు, పెద్ద ఆర్టిస్టులను పెట్టేవాడిని, ఇంకా బ్రహ్మాండంగా పెద్ద పెద్ద ఫంక్షన్లు చేసేవాడిని, చాలా హంగులు హార్బాటాలు ఉండేవి. నా డబ్బుతో నేను తీసుకున్నా కాబట్టి కష్టపడి ఎంత నష్టం వచ్చినా దాన్ని భరిస్తూ ఈరోజు నా ప్రతి ఊరికి ప్రతి జిల్లాకి వెళ్ళి నా సినిమా చూడండి సినిమా చూడండి అని అడుక్కుంటున్నాను. అదే ఎవరైనా పెద్దవాళ్ళు తీసుంటే ఏషియనో దిల్ రాజు వాళ్ళు రిలీజ్ చేసేవాళ్ళు.
అవును అవును
నా సినిమా నేను రిలీజ్ చేసుకొని దీపా ఆర్ట్స్ ఎవరో నేను వెళ్ళి అడగగానే వాళ్ళ కృతజ్ఞతతో నా సినిమాను ఒప్పుకొని దీపా ఆర్ట్స్ వాళ్ళు ఈరోజు నా సినిమాని రిలీజ్ చేసి ఇంకా ఎన్ని అసలు మొత్తం మీకు తెలంగాణలో ఎన్ని థియేటర్లు పడ్డాయి మీకు తెలుసా? పదే పడ్డాయి. పది అంటే ఇరవై ముప్పై యాభై థియేటర్లు ఇచ్చి నాకు పది ఇచ్చారు. అంటే సినిమా ఇక్కడే అర్థమవుతుంది. ఒకవేళ దీని వెనక ఓ పెద్ద ఎవరో హస్తాలు ఉండి ఉంటే ఎంతసేపు అండి డబ్బులు ఇచ్చి థియేటర్ కొనడం చెప్పండి.
అవును అవును. మీరు సినిమా తీసేటప్పుడు కానీ తీసిన తర్వాత చాలా ప్రెస్ మీట్స్ పెట్టారు, మాట్లాడుతున్నారు. సినిమా తీసినప్పుడు ఏమన్నా ఆటంకాలు కానివ్వండి, ఎన్నో ఇబ్బందులు పడ్డారు, మీరు ఫైనాన్షియల్ కూడా ఓన్గా చేశారు, ఎట్లా అనిపించింది?
అమ్మ అన్నీ అమ్మ ఒక విషయం చెప్పనా, ఈరోజు మీరు ఇక్కడ ఉన్నారంటే ఈ స్థాయిలో ఇబ్బంది పడింది ఎవరు ఏ స్థాయిలో రాలి, ఎన్ని దెబ్బలు తగలాలి అన్ని తగిలితేనే శిల శిల్పం అయినట్టు మనం గొప్ప వాళ్ళం అవుతాం.
ఎట్లా అనిపిస్తుంది వీళ్ళ రియాక్షన్ చూస్తుంటే?
ఇంతకు మించి ఆనందం ఏముంటుందమ్మా.
చూస్తున్నారు కదా అటు సోషల్ మీడియాలో కానీ బయట జరుగుతున్నటువంటి ట్రోలింగ్ అంతా కూడా ఫేక్. నేను ఎక్కడా కూడా కేసీఆర్తో కానివ్వండి ఎవరితో నేను తీయలేదు, కేవలం నా కష్టంతో నేను సినిమా తీసుకుంటూ నా సొంత డబ్బులతో చేశాను. ఎవరైనా అనుకున్నా ఈ సినిమా విజయం సాధించిందంటే ఆయన చెప్పడం అయితే జరుగుతుంది. అలానే పబ్లిక్తో కూర్చొని సినిమా చూసినప్పుడు నేను ఎన్నిసార్లు చూసినా నేనే ఎమోషనల్ అవుతున్నాను. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ సినిమాని పార్టీలకు అతీతంగా చూడాలి అంటూ ఒక అభిమానిగా నేను చేశానంటే ఆయన చెప్పడం అయితే జరుగుతుంది. మొత్తానికి వరంగల్లోని ఇక్కడ రామ్ లక్ష్మణ్ థియేటర్లో అయితే టీం వాళ్ళందరూ కూడా హడావిడి చేయడం జరిగింది. అభిమానులు కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి ఈ సినిమాను చూస్తూ అందరూ కూడా చాలామంది భావోద్వేగానికి గురవుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇలాంటి మరిన్ని విశేషాలను మీ ముందుకు తీసుకొస్తుంది మీ ఆర్ఎన్ టీవీ. Keep watching.